Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న కుటుంబ కథ serial Krishna Mukunda Murari. Krishna Mukunda Murari serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి టీఆర్పీ రేటింగ్తో ముందుకు దూసుకుపోతుంది. Krishna Mukunda Murari serial hero Madhusudhan. Madhusudhan ఈ సీరియల్లో మురారి క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. అయితే రీసెంట్గా Krishna Mukunda Murari serial hero Madhusudhan తన ఫ్యామిలీ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో మధుసూదన్ తన భార్య లక్ష్మితో కలిసి చాలా సరదాగా, హ్యాపీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Madhusudan real life family latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.